మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోని మీ ఎద్దుకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములు మన తండ్రి దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఒక పాట ద్వారా దేవుణ్ణి మనం మహిమపరిచి తర్వాత ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, మనం చూడగలిగితే ఒక పాట ద్వారా దేవుణ్ణి మనం కనపరుద్దాం. జ్ఞానముతో నీ బ్రతుకు మార్చుకో, ఆ యేసుని సన్నిధిలో చేరుకో. జ్ఞానముతో నీ బ్రతుకు మార్చుకో, ఆ యేసుని సన్నిధిలో చేరుకో. ఉతక మీద తలుపు తిరుగు రీతిగా తన పడక మీద సోమరి తిరుగాడును, గనుగు చుట్టూ ఎద్దు తిరుగు రీతిగా సోమరి చుట్టూలేమి తిరుగాడును. సోమరి మేలుకో ఏకువనే లేసి ప్రార్థించుకో, జ్ఞానముతో నీ బ్రతుకు మార్చుకో, ఆ యేసుని సన్నిధిలో చేరుకో. వాక్యముతో నీ బ్రతుకు మార్చుకో, ఆ యేసుని సన్నిధిలో చేరుకో. ఉతక మీద తలుపు తిరుగు రీతిగా తన పడక మీద సోమరి తిరుగాడును. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, జ్ఞానులు కోపమును చల్లార్చునని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే జ్ఞానము కలిగిన వారంట కోపాన్ని చల్లారుస్తారంట. దేవుని పిల్లారా, నిజంగా ఎవరు అని మనం చూడగలిగితే జ్ఞానము గలవాడు కోపాన్ని, అంటే మన మీద ఎవరైనా కోపము కలిగి పగవ కలిగి ఇంట్లో కూడా దేవుని పిల్లలారా మనం చూడగలిగితే కుటుంబ వ్యవస్థలో కూడా మనం చూస్తే తల్లులు మరి పిల్లల తల్లిదండ్రుల మీద సనుగుతూ గొనుగుతూ ఎగబడుతుంటారు. అలాగనే తల్లిదండ్రులు కూడా పిల్లల మీద కోపడుతూ ఉంటారు. పిల్లలారా, ఈ చిన్న పిల్లలు మన మీద కోపడుతున్నప్పుడు ఏ మాట అంటే ఆ మాట మాట్లాడుతున్నప్పుడు జ్ఞానము కలిగిన వారు ఏం చేస్తారంటే ఆ పిల్లల కోపాలు చల్లార్చి వాళ్ళని సరైన మార్గంలో నడిపించగలరు. దేవుని పిల్లల, జ్ఞానం అనేది లేకపోతే ఆ పిల్లల కోపాలు సరిచేసి ఆ కోపాన్ని చల్లార్చి నడిపించడం అనేది కుదరదని చెప్పుకోవచ్చు దేవుని పిల్లలు. ఎందుకంటే ఒకనాటి కాలంలో కూడా ఇశ్రాయేలు ప్రజలు 6 లక్షల ప్రజలు మోషే నడిపిస్తున్న కాలంలో వాళ్ళు భయంకరమైన సొనుగుడు గొనుగుడు అని మొదలుపెట్టేసరికి జీవము కలిగిన దేవుడికే కోపం వచ్చి వాళ్ళందరిని కూడా ఒక్కసారి తుడిచే చేయాలనుకున్నావు. అప్పుడు మోషే గారు అంటున్నాడు, వాళ్ళని నువ్వు తుడవాలనుకుంటే ముందు నన్ను తుడిచి వాళ్ళని తుడవాయి, అంటే ముందు నాకు హాని కలుగు చేసి నన్ను నువ్వు ఆపద కలుగు చేసి ఆ తర్వాత ఆ పిల్లలకి చేయమని చెప్పి అడ్డుగా నిలబడ్డప్పుడు దేవుడు కోపం సల్లార్చుకున్నాడంట. అలాగనే కుటుంబంలో కూడా యజమానుడు పిల్లల మీద కోపడుతున్నప్పుడు కూడా తల్లి జ్ఞానము కలిగినదైతే ఆ పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుద్ది. అలాగనే తల్లి కోపడ్డప్పుడు తండ్రి జ్ఞానము కలిగిన వాడైతే పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. పిల్లలకి కోపము రేపక జ్ఞానము కలిగిన వారై మాటలాడి కుటుంబాల్ని చక్కగా కట్టుకోగలము దేవుని పిల్లరా. అందుకనే జ్ఞానము కలిగిన వాడంట కోపాన్ని చల్లారుస్తాడంట. మనం కూడా చూడండి, ప్రార్థన చేసేటప్పుడు చాలామంది మీద మనకు కోపం వస్తుంటుంది. కానీ జ్ఞానం కలిగిన మనమైతే ఏం చేస్తామైతే ఆ బిడ్డలకి చక్కగా మాట్లాడటం నేర్పించయ్యా, ఆ బిడ్డలు చక్కగా ప్రవర్తించే విధంగా తండ్రి వారికి మంచి మనసును దయచేయమని జ్ఞానము కలిగిన ప్రార్థన మనం కానీ ప్రార్థన చేస్తే దేవుడు చక్కటి సమాధానం మనకు దయచేస్తాడు దేవుని పిల్లలు. కనుక జ్ఞానం వలన ఎదుటివారి కోపం మనం సల్లార్చేవారిగా, అలాగనే దేవుని కోపం కూడా సల్లార్చేవారిగా మనందరం ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, ఇదిగోనైనా జ్ఞానము గలవాడు కోపాన్ని చల్లారుస్తాడని చెప్తున్నావయ్యా. జ్ఞానమనగా నీ వాక్యమేనైనా, నీ వాక్యం కానీ మేము తెలుసుకొని చదివి పాటించగలిగితే తండ్రి, ఎలాంటి వారి కోపమైనా మేము చల్లార్చే వారిమిగా ఉంటాము నా తండ్రి. అలాంటి జీవితం మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. కుటుంబాల్లోనైనా తల్లిదండ్రులు పిల్లల మీదనో, పిల్లలు తల్లిదండ్రుల మీదనో కోపపడి సొనుగుతూ గొనుగుతూనైనా లెగిసినప్పుడు అందరూ కూడా జ్ఞానము గలవారే తండ్రి ఒక్కరి కోపాన్ని ఒక్కడు చల్లార్చుకుంటూ చక్కగా కుటుంబాన్ని కట్టుకుండే భాగ్యమేమని అడుగుతూ తండ్రి, మా దేశం మీద నా తండ్రి, మా మీద నీకేదన్నా కోపం ఉంటే తండ్రి మా తప్పులన్నిటినీ క్షమించి నైనా నీ కోపాన్ని చల్లార్చుకొని మా మీద క్షేమమేమని అడుగుతున్నాం. సహాయం చేయండి తండ్రి. నైనా ఎంతమంది అయితేనైనా Judith CGCని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, ప్రతి కుటుంబం నీ సన్నిధానంలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. మంచి ఆరోగ్యం దయచేయండి, రాకపోకల్లో కృప చూపండి, వాళ్ళ రాబడి అంతట్లో నీ సహాయం నుంచి ప్రతి కుటుంబం కూడా రక్షణ పొంది నీకు దగ్గరయ్యే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.